మన మధ్యలో శ్రీనివాసరెడ్డి గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ కదిరి నుంచి మన మధ్యన ఉన్నారు. ప్రభుత్వం ఎలాంటి అవకాశాలు మనకు కల్పిస్తుంది, మనకి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తుందో తెలియజేస్తారు. మనం ఈ పద్ధతిలో ముందుకు పోదాం. మనం కూడా మన భావితరాలకు మంచి బాటలు నిర్మిద్దామని కోరుతా ఉన్నాను. Sir please.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, ఇక్కడ ఆసీనులైన రైతులకు అందరికీ నా నమస్కారం. నాగరాజు గారు చెప్పినట్టు వ్యవసాయము లాభసాటిగా అవ్వాలి అంటే మొదట వ్యవసాయ కార్మికులు ఖచ్చితంగా ఒళ్ళు వంచి పనిచేస్తేనే వ్యవసాయం. ఇప్పుడు మెయిన్ వ్యవసాయం ఎక్కడ ఇబ్బంది పడుతున్నారంటే లేబర్ ప్రాబ్లం మెయిన్. వ్యవసాయ కూలీలు లేరు. అందరూ దేవేంద్ర రెడ్డి గారి లాగా అబ్బాయిలు బీటెక్ చేసినా కూడా వ్యవసాయానికి పంచడం, ఏ రైతు కూడా తన కొడుకుని రైతుగా ఊహించుకోలేకపోతున్నారు. ఒక రైతు నా కొడుకు రైతుగా ఉండాలి, వ్యవసాయం చేయాలి, గౌరవప్రదంగా ఉండాలి. ఇప్పుడు మేమున్నాము ఉద్యోగస్తులం, మేము పై ఆఫీసర్కి ఎప్పుడు పిలిచినా వెళ్ళాలి, ఏమి చెబితే అది చేయాలి. రైతు అలా కాదు, రైతే రాజు. ఆయన అనుకుంటే ఈరోజు పొలంకి వెళ్తారు, లేకపోతే పడుకుంటారు. మేము అలా కాదు, సోమవారం నుండి శనివారం వరకు ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి, ఆదివారం పిలిచినా వెళ్ళాలి. మేము ఒకరికి ఆన్సరబుల్గా ఉంటాం. అంటే మేము ఎవరైనా చెబితే చెయ్యాలి, వాళ్ళు చెప్పింది వినాలి. మీరు అలా కాదు, మీరు ఇండివిజువల్గా ఏమైనా చేయగలరు. ఏ ఒక్క రైతన్నా నా కొడుకు రైతుగా ఉండాలి అని అనుకుంటున్నారా? ఎవరు అనుకోవట్లేదు. దేవేంద్ర రెడ్డి గారు ఇప్పుడు చెప్పారు, బీటెక్ చేసినా కూడా నేను రైతుగా చేస్తున్నా అని. మాది కూడా వ్యవసాయ కుటుంబమే. మా ఫాదర్ వాళ్ళు నలుగురు, ఇద్దరిని టౌన్లో పెట్టి చదివించారు మా తాతగారు, ఇద్దరు వ్యవసాయానికి పెట్టారు. మేము 85 అంటే 10th నాకు బాగా గుర్తు. మేము మా విలేజ్కి వెళ్తే, ఊరికి వెళ్తే మేము పశువులు మేము ఒకే చోట ఉండేవాళ్ళం. అంటే పైన ఇలా ఇల్లు ఉండేది, కింద గాడుపాడు అంటే పశువులు ఉండేవి. తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి పశువుల పేడ తీసేసి తర్వాత లేచి వాళ్ళు ఇంటికి వెళ్ళి వంట చేసుకుని పొలంకి వచ్చేవాళ్ళు. అంటే సూర్యోదయం అయ్యేటప్పుడు పొలంలో వంగేవాళ్ళు, మళ్ళీ సూర్యాస్తమయం అయ్యేటప్పుడు బయటకు వచ్చేవాళ్ళు. అంటే మధ్యలో ఒకసారి 11 గంటలకు 3 గంటలకు తినేసేవాళ్ళు అంతే. మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా తినేవాళ్ళు కాదు, స్నానం చేసుకుంటే 2 పూటలు తినేవాళ్ళు. ఉదయం 6 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు టైమింగ్స్ ఏమి ఉండవు. సూర్యుడు ఉదయిస్తున్నాడంటే పొలంలో వంగేవాళ్ళు, అస్తమించినప్పుడు బయటకు వచ్చేవాళ్ళు. తర్వాత మా పొలంకి వెళ్ళడానికి 5 కిలోమీటర్లు ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. మీరు ఇప్పుడు ఒక్కసారి ఊహించుకోండి పరిస్థితి ఎలా ఉంది. ప్రతి మాకు మా పల్లెలో 6 గంటలు అంటే ప్రాంతీయ వార్తలు వచ్చేవి ఇప్పుడు 6:40కి. మా పెద్దనాన్న సర్పంచ్కు, తాతగారు సర్పంచ్కు ఉండేవాళ్ళు. ఒక గ్రామ్ ఫోన్ రికార్డు పెద్ద ఇట్లా పెద్ద స్పీకర్ ఉండేది ఊరికి. 6:40కి వార్తలు అయిన తర్వాత ఇళ్ళకి వెళ్ళిపోతే అసలు ఏమొక్క మనిషి కూడా తిరిగేవాడు కాదు, కుక్కల అరుపులు తప్ప ఏమి వినపడేవి కాదు పల్లెల్లో. మళ్ళీ తెల్లవారుజామున 3:30కు లేచేవాళ్ళు, వాళ్ళు పనులు చూసుకొని మళ్ళీ వంట చేసుకొని పొలంకి వెళ్ళేవారు. ఇప్పుడు ఇక్కడ నుండి ఆ గేట్ వరకు వెళ్ళాలంటే కూడా ఆటో పెట్టాలి, ట్రాక్టర్లు పిలవాలి, నడవరు అసలు, నడిచే ప్రసక్తే లేదు కూలీల్లో. అక్కడ గేటు వరకే కదమ్మా అంటే లేదు, మీ ఆటో పెడితే మీకు వస్తాము, లేదా ఆయన ఆటో పెడితే ఆయనకి వెళ్తాము, ట్రాక్టర్లో ఆటోలో. అంటే వ్యవసాయ కూలీలే మనకు అసలు మనమే చెడుపు చేసుకుంటున్నాం. అతను చేయగలడు పని 6 గంటల నుండి సాయంకాలం 6 గంటల వరకు చేయగలడు, లేదా కనీసం 9 గంటలకు వచ్చి సాయంకాలం 4-5 వరకు చేయగలడు. ఒళ్ళు వంచట్లేదు. టీవీలో అసలు మీరు టెక్నాలజీ వాడుకోండి, ఫోన్లు వాడుకోండి, టీవీలు వాడుకోండి, టైమింగ్స్ మెయింటైన్ చేయండి. సాయంకాలము 8కంతా తినేసి పడుకుంటే మీరు అర్లీగా లేయగలరు. 5 గంటలకు లేచి పని చేసుకుని పొలాల్లో మళ్ళీ ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మొత్తం మేము టౌన్లో, కర్నూలు మాది నేటివ్ ప్లేస్, టౌన్లో వెళ్తే కర్నూలు చాలా ఫేమస్ హాస్పిటల్కి, అసలు జనరల్ హాస్పిటల్ కర్ణాటక నుండి కూడా వస్తారు. మీరు ఏ హాస్పిటల్లో చూడండి అంతా పల్లె వాళ్ళే ఉన్నారు. కనీసం టౌన్లో ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది, అంటే మన హెల్త్ పైన ఆరోగ్యం, ఇలా మిల్లెట్స్ తినాలి. నాకు తెలిసి మనం ఇంతమంది రైతులు ఉన్నారు, ఎవరైనా ఇంట్లో కొర్రన్నం తింటున్నారో చెప్పండి. కానీ టౌన్లో ఖచ్చితంగా ఉదయం వాకింగ్ పోయేస్తున్నారు, యాష్ గార్డ్ జ్యూస్, గుమ్మడి జ్యూసో లేకపోతే కూరగాయల జ్యూస్ అక్కడ స్టాల్ పెట్టింటారు, తాగుతున్నారు. ఇంటికి వెళ్ళి రాగి జావా. ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది పల్లె టౌన్లో, కానీ పండించే వల్ల మనమే తినట్లేదు. దినేష్ గారు ఒక మాట అన్నారు, ఉన్నారా దినేష్ గారు? కదిరి టౌన్ ఒక్కటి, ఆ టౌన్లో ఉన్నలో 10% తింటే కూడా దినేష్ గారు ఇప్పుడు ఇచ్చిన ప్రొడక్షన్ 10 times ఇవ్వాల్సి వస్తుంది మీకు, అంత అవసరం పడుతుంది. ఎవరు తినట్లేదు. 10% అంటే 2 లక్షల మంది ఉంటే 20,000 మంది తిన్నా కూడా రోజుకి ఒక్క పూట తిన్నా కూడా ఆయన తయారు చేసే మిల్లెట్స్ ఇప్పుడు ఈ బిల్ ఇవన్నీ ఆయనవే, ఇవి వెరైటీస్ 10 times ఆయన ప్రొడక్షన్ చేయాల్సి వస్తుంది. కానీ ఎవరు తినట్లేదు. మనం అంటున్నాం రైతే రాజు, రైతే రాజు. ఇప్పుడు నాగరాజు గారు చెప్పారు. ఇప్పుడు నాకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంది. నాగరాజు గారు, యాదవ్ గారు అని పుంగనూరులో ఉన్నారు తెలుసా, రామచంద్ర యాదవ్ గారు. ఆయన ఒక మాట అన్నారు మొన్న, నేను టీటీడీకి 1000 ఆవులు ఇస్తాను, 1,00,000 ఆవులు మొబిలైజ్ చేసి ఇస్తాను, సొంతంగా నెయ్యి తయారు చేసి లడ్డు తయారు చేయమనండి. ఎక్కడి నుండో ఇది మన వెస్ట్ బెంగాల్లో, బీహార్ నుండి తీసుకుంటున్నారు మీరు ఆవు నెయ్యి, నేను సొంతంగా 1000 ఆవులు ఇస్తాను, 1,00,000 ఆవుల్ని మళ్ళీ డొనేట్ చేస్తాను. ఆయన సొంతంగా 1000 ఇస్తాడట, 1,00,000 ఆవుల్ని మొబిలైజ్ చేస్తాను నేను, మీరు సొంతంగా నెయ్యి తయారు చేయండి టీటీడీకి అని అడిగారు. ఎవరు? నేను గవర్నమెంట్ని అడిగారు. లాస్ట్ నేను గవర్నమెంట్ గురించి విమర్శించట్లేదు, చంద్రబాబు నాయుడు గారికి చాలా విజనరీ లీడర్ ఆయన. లాస్ట్ టైము అంటే 10 years back, మేము నేను వచ్చి డిపార్ట్మెంట్లో 30 years అయింది. 10 years back అంటే ఈ గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆయన 2014 to 19 ఆయన విప్రో అజీం ప్రేమ్జీ గారిని ఒక ప్రోగ్రాం పిలిచారు. ఇలా పిలిచి ప్రకృతి వ్యవసాయం గురించి చాలా నీట్గా చెప్పారు. ఆయన ఇంప్రెస్ అయ్యి 100 కోట్లు ఇచ్చారు ఒకేసారి, వన్ స్పెల్ ఇస్తూనే ఉన్నారు ఇప్పటికీ 100 కోట్లు. ఆ 100 కోట్లు గవర్నమెంట్కి ఇస్తున్నాడు ఆయన ప్రకృతి వ్యవసాయానికి ఇమ్మని.
అప్పుడు నేను వేరే విమర్శించట్లేదు గవర్నమెంట్ గురించి. దీంట్లో 80% శాలరీస్ పోతా ఉంది. వాళ్ళు ఇచ్చే స్ట్రక్చర్ అలా ఉంది. మాకు విజయ్ కుమార్ గారు అని రిటైర్డ్ ఐఏఎస్ ఉన్నారు. ఆయన ఒక స్ట్రక్చర్ ప్రిపేర్ చేశారు. విలేజ్ లెవెల్లో, మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో తయారు చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చే బడ్జెట్ వాళ్ళ శాలరీస్కే సరిపోతుంది 80%. ఆ బడ్జెట్ సరిపోవట్లేదు ఒకటి. తర్వాత మన సుధా నారాయణమూర్తి గారి దగ్గరకు ఒక టీం వెళ్ళింది ఈ ప్రకృతి వ్యవసాయానికి. ఆమెకు అర్థం కాలేదు. ఈ స్ట్రక్చర్ చూసి ఆమె బాధపడి నాకు నచ్చలేదండి, you come in another farm, ఇంకో ఫామ్లో రండి, నచ్చితే నేను 100 కాదు 1000 కోట్లు ఇస్తా అన్నారు. కానీ ఇంతవరకు ఎవరు ట్రై చేయలేదు. మరి ఇన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు. ఒక్కసారి రామచంద్ర యాదవ్ గారు పుంగనూరు, ఇప్పుడు నాగరాజు గారు ఉన్నారు, నాగరాజు రెడ్డి గారు, దేవేంద్ర రెడ్డి గారు, వీళ్ళంతా ఒక టీం లాగా ఫామ్ అయ్యి ఆయన దగ్గరికి వెళ్ళండి. మీరు టీటీడీకి ఇవ్వాల్సిన పని లేదండి, టీటీడీకి వేల కోట్లు ఉన్నాయి, వందల కోట్లు ఆదాయం వస్తుంది, వ్యవసాయం చేసే రైతులకి ఏమనండి లక్షల ఆవులు. డెఫినెట్గా ప్రకృతి వ్యవసాయం 100% సక్సెస్ అవుతుంది. మెయిన్ ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే మనకు ఇక్కడ వ్యవసాయంలో లేబర్ ప్రాబ్లము. అందరూ దేవేంద్ర రెడ్డి గారు లాగా లేరు. మా పిల్లలు మళ్ళీ మాకు ఎందుకు, మా పేరెంట్సే లేరు. మాది వ్యవసాయ కుటుంబమైనా మా పెద్దనాన్న వాళ్ళు వ్యవసాయం చేస్తే మా ఫాదర్ టౌన్లోకి వచ్చి ఎంప్లాయీస్ అయ్యి మమ్మల్ని ఎంప్లాయీస్ చేశారు. అంటే ఒక రైతు అక్కడ 50% వెళ్ళిపోయింది వ్యవసాయము. నలుగురు అన్నదమ్ముల్లో ఇద్దరు అన్నదమ్ములు పక్కకు వచ్చారు, ఇద్దరు వ్యవసాయం చేస్తున్నారు. అంటే 50% ఆ టైంలో నేనేం చెప్పింది 50లో చెప్తున్నా ఈ విషయము. అట్లా అలాగే మన రైతులు ఎవరైనా ధైర్యంగా నా కొడుకు నాకు రైతు అవ్వాలి, నా కొడుకు ఎవరికి ఆన్సరబుల్, ఎవరికి ఆన్సర్ చేయాల్సిన పని లేదు, రాజులాగా బతకాలంటే రైతు కంపల్సరిగా పిల్లల్ని కూడా రైతులుగా తయారు చేయాలి. నేను ఎందుకు ఈ మాట అనలేకపోతున్నా అంటే మా నాన్న నన్ను చేయలేకపోయాడు కాబట్టి నేను అనలేను నేను మీకు. బట్ మీరైనా అట్లీస్ట్ ఇప్పుడున్న రైతులు ఈ జనరేషన్ అన్న కనీసం కొద్దిగా మీకు చాలా టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు వ్యవసాయం చేసే పద్ధతులు మారాయి. కాకపోతే ఏ వ్యవసాయం అన్నా మూడే మూడు ఫ్యాక్టర్స్ పైన ఉంటుంది. ఒకటి లేబరు, రెండు ఇన్వెస్ట్మెంటు, మూడు న్యాచురల్ అంటే నేచర్ కోఆపరేట్ చేయాలి. అప్పుడు ఫస్ట్లో చెప్పేవాళ్ళు 15 రోజులకు ఒకసారి వర్షాలు పడేవి, ధర్మ పంటలు పండేవి. అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న వాతావరణ పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు కూడా మీరు ఇప్పుడు దేవేంద్ర రెడ్డి గారు చూసింటారు, పాలీ హౌసెస్ అని మన మదనపల్లిలో మీరంతా చూసింటారు. మదనపల్లికి వెళ్తే సమ్మర్లో వాళ్ళు టమోటా, మన టమోటా ఢిల్లీకి పోతుంది ఇక్కడ నుండి. అంటే పాలీ హౌసెస్ అంటే వాళ్ళు క్లైమేట్ని అంటే కంట్రోల్డ్ క్లైమేట్ అనమాట. వాళ్ళు పాలీ హౌసెస్లో ఫాగర్స్ పెట్టుకుంటారు, ఎంత హ్యూమిడిటీ కావాలనో అంత హ్యూమిడిటీ అక్కడ రెడీ అవుతుంది, చేసుకుంటారు. మీరు ఎంత వర్షం ఉన్నా ఎంత వేడి ఉన్నా దాంట్లో ఒకే టెంపరేచర్ మెయింటైన్ చేస్తారు. ఆ పాలీ హౌస్లో మీరు ఏ పంట అయినా పండించుకోవచ్చు, మిర్చి కానీ టమోటా అంటే అన్సీజన్. ఇప్పుడు ఎండాకాలంలో పంటల్ని మనం పండించుకోవచ్చు దాంట్లో. అప్పుడు ఆటోమేటిక్గా రేట్ వస్తుంది మనకు. ఇప్పుడు 10 క్వింటాలు ఎకరా పండినా ఒకటే, అప్పుడు 1 క్వింటా పండినా ఒకటే, రేట్ బ్యాలెన్స్ అవుతుంది, బ్రహ్మాండంగా ఇన్కమ్ వస్తుంది. అదొకటి. ఇంకొక అమ్మాయి ఈ మధ్య రీసెంట్గా మదనపల్లిలో కుంకుమ పువ్వు పండిస్తుంది, సాఫ్రాన్.
అంటే కాశ్మీర్లో ఏ క్లైమేట్ ఉంటుందో ఆ క్లైమేట్ అక్కడ క్రియేట్ చేస్తుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి కూడా ఇంజనీరింగ్ స్టూడెంటే, ఒక్కతే. శ్రీ అమ్మ పేరు శ్రీనిధి కదండి. యా ఎగ్జాక్ట్లీ శ్రీనిధి. నేను యూట్యూబ్లో చూశాను, వెళ్ళలేదు. చాలాసార్లు అనుకున్నా మదనపల్లి వెళ్ళి చూద్దామని. ఆ అమ్మాయి జాగ్రత్తగా అంటే ఆ వెదర్ మనకు కుంకుమ పువ్వు పండాల్సిన క్లైమేట్ ఏది ఉందో అది క్రియేట్ చేసి మదనపల్లిలో పండిస్తుంది కుంకుమ పువ్వు. అలా ఇప్పుడున్న యూత్ డెఫినెట్గా అగ్రికల్చర్లోకి వస్తే వండర్స్ క్రియేట్ చేస్తారు. కానీ మెయిన్ పేరెంట్స్ ఎంకరేజ్ చేయట్లేదు పిల్లల్ని. నువ్వు వ్యవసాయం చేయని అనట్లేదు, మావాడు ఏసీలో ఉండాలి, మావాడు ఫారిన్లో ఉండాలి ఇలా అనుకుని అంత ఒక జనరేషన్ కాదు, 5 జనరేషన్ వెళ్ళిపోయింది. ఇప్పుడు 5 జనరేషన్స్ వెళ్ళిపోయాయి. లేబర్ ప్రాబ్లం ఉంది. నాగరాజ్ గారు చెప్పినట్టు ఆవుని మనం తీసుకొచ్చినా కూడా దాన్ని చేసేవాళ్ళు లేకుండా అయిపోయారు. ఆవు పేడ తీసేసి ఆవు అవసరమైతే రోజు గోవును కడిగి ఆ క్లీన్ చేసే ఓపిక ఎవరికీ లేదు రైతులకు. అట్లా అయిపోయారు అందరూ. అసలు మీరు, నేను ప్రతి పల్లెల్లో తిరుగుతుంటాను, పల్లెల్లో fast food centres, gobi, noodles, పానీపూరీలు ఎక్కడ ప్రతి చిన్న ఊళ్ళో కూడా వచ్చేసాయి. అవి ఆరోగ్యాన్ని, అందుకే మనం ఎందుకు ఆరోగ్యం సరిగ్గా లేకుండా అవుతుంది. పల్లెల్లో ఇంతకుముందు రాళ్ళు తిన్నా కరిగించుకునే వాళ్ళు అనేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. రైస్ అన్నం తిని కూడా హాస్పిటల్లోకి పోతున్నారు. అంటే అప్పట్లో ఓన్లీ పండగలకు మాత్రమే వరన్నం తినేవాళ్ళు, మిగతా టైం అంతా కొర్రలు, జొన్నలు, సద్దలు తినేవాళ్ళు. మన ఆరోగ్యపు అలవాట్లు మారాలి, మనం మారితే తప్ప ఏ వ్యవసాయం చేసినా. ఇప్పుడు నేను లాస్ట్ టైం ఒక బెంగళూరుకు ఫంక్షన్కి వెళ్తే అతను అడిగాడు, రిలయన్స్ ఇన్ఛార్జ్ అంట అతను, బెంగళూరు కర్ణాటక అంతా. సార్ ఒక 5,000 ఎకరాలు మీకు ఎక్కడన్నా మాకు ఇప్పించగలిగితే మేము మొత్తం టోటల్గా మెకనైజ్డ్ అగ్రికల్చర్ చేస్తాము. నేను అన్నాను, గెనాలు అంటే మా ఎవరి ఫార్మర్ వాళ్ళకు సపరేట్ బౌండరీస్ ఉంటాయి కదా, ఆ పొలం ఈ పొలం అంటే, లేదు సార్ మేము డిజిటల్ సర్వే చేసి విత్ ఫొటోస్ తీసుకొని మీకు మళ్ళీ 20 years తర్వాత ఇప్పుడు ఎలా ఉందో అలా మళ్ళీ మీకు అంతా బౌండరీస్ వేసి ఇస్తాము అన్నారు. ఇప్పుడు మన పొలం గెనాలు ఉంటుంది 5 ఎకరాలు, ఒక బౌండరీ ఉంటుంది, పక్కన 3 ఎకరాలు, అట్లా మొత్తం వాళ్ళు తీసేస్తారు అట్లా టోటల్గా తీసి 5,000 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ఏరియా చేసి డ్రోన్ స్ప్రేయింగ్, తర్వాత ఇది హార్వెస్టర్స్, అంటే మొత్తం మెకనైజ్డ్, లేబర్తో అసలు చాలా తక్కువ పని ఉంటుంది. అట్లా చేస్తాము, ఇవ్వగలరా ఎవరన్నా మీరు చూసి పెట్టండి సార్ మాకు వీలైతే వాటర్ ఫెసిలిటీ ఉన్న చోట అని అడిగారు. అంటే స్లోగా మనం వ్యవసాయం చేయలేకపోతున్నాము, కార్పొరేట్ కంపెనీస్ ఎంటర్ అయిపోతాయి. ఇంకా మనం ఇప్పుడు జరగబోయేది అదే నెక్స్ట్ ఇంకా ఫ్యూచర్లో మన దగ్గర నీళ్లు ఉండి పొలం ఉండి మనము చేయట్లేదు వ్యవసాయము. చాలా చోట్ల చూశాను నేను, అనంతపూర్లో కొంతమంది సెటిల్ అయ్యారు, కదిరిలో ఉన్న వాళ్ళు పక్కన ఉన్న పల్లెల్లో కూడా పోయి వ్యవసాయం చేయట్లేదు. వ్యవసాయము అంటే పొలం బాగలేదు లేకపోతే వ్యవసాయానికి పనికి రాదంటే మీరు చేయకపోయినా ఒక అర్థం ఉంది. నీళ్లు ఉండి పొలం బాగుండి కూడా వ్యవసాయం చేయట్లేదు. అట్లా ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమవుతుందంటే కార్పొరేట్ వాళ్ళు తీసేసుకుంటారు ల్యాండ్స్ అన్ని.
తీసేసుకొని వాడు వాడే పండిస్తారు పంటలు, ఇంకా ఎవరికి ఛాన్స్ ఇవ్వరు. రైతులు అనేది ఇంకా వ్యవసాయం మానేస్తారు. ఇంకా అప్పుడు బియ్యం ఒక కేజీ 1000 రూపాయలు 2000 ఫిక్స్ చేస్తాడు. మనం ఖచ్చితంగా కొనాల్సి వస్తుంది. ఇప్పుడు మేము చిన్నగా ఇప్పుడు వాళ్ళు చెప్పారు ఈ అగ్రికల్చర్ గురించి. మీరు మన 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 ఏరియాలో వ్యవసాయం మన వేరుశనగ బాగా పండిస్తాం కదా, ఇదే వేరుశనగ చెన్నైకి పంపిస్తున్నారు. అక్కడ చెన్నైలో చిక్కీ తయారై మనకే వస్తుంది. మీరేమంటే బెల్లం ఉండలు అంటారు, ఏమంటారు? మనము 1000 రూపాయలు అవుతుంది మనకు, అంటే క్వింటా నేను చెప్తున్నాను, క్వింటా 6000 పెట్టి మనము అమ్ముతున్నాము 6000కి. వాళ్ళు స్కిన్ అవుట్ అంటే షెల్లింగ్ ఇది డిగార్డ్ చేసి, డిగార్డ్ అయిన తర్వాత ఇత్తనాలు వస్తాయి కదా, అవి 30% పోయినా 70% అవుటర్న్ వచ్చినా కూడా అవుటర్న్ మనకు టోటల్గా పడేది 10,000 పడుతుంది ఒక క్వింటా మనము వేరుశనగ బెల్లం కలిపిన. అదే వేరుశనగ ముండలో లేదంటే చిక్కినో ఇక్కడికి వస్తే 400, మీరు చూడండి 100 గ్రాములు 40 రూపాయలు ఉంటుంది. అంటే 40,000 క్వింటా, అంటే 100 కేజీలు 40,000. మనం 6,000కో 7,000కో ఇచ్చి మళ్ళీ మనమే 40,000తో కొంటున్నాము. వాల్యూ అడిషన్ అంటారు అది. అంటే ఉన్నదాన్ని కొద్దిగా మార్చుకోగలిగితే వాల్యూ పెరుగుతుంది. అలాంటి ఇండస్ట్రీస్ ఏవీ లేవు ఇక్కడ. నేను వచ్చి 3 సంవత్సరాలు అయింది కదా, నా 4th year running. ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏమంటే, ఎక్కడైనా రా మెటీరియల్ అంటే పండించే పంట రా మెటీరియల్ అంటే ఇండస్ట్రీస్ గ్యారంటీ, దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ ఉండాలి కంపల్సరీగా. ఇక్కడ ఒక్కటి కూడా లేవు. ఎక్కడైనా ఒక్క చిక్కీ తయారు చేస్తున్నారా? ఇదే వేరుశనగ తీసుకెళ్ళి షోలాపూర్ తీసుకెళ్ళి ఊరికే దంచేస్తున్నారు, కారం ఉప్పు వేసి మళ్ళీ ప్యాక్ చేసి చెనక్కాయ పొడి మనమే కొంటున్నాము. అంటే మనం ఇక్కడ చిన్న ఇండస్ట్రీస్ కూడా లేకుండా వ్యవసాయాన్ని అంటే ఏమంటారు, అది లాభదాయకంగా చేసుకోలేము. ఇక్కడ మెయిన్ లేబర్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు చెప్పారు, హంద్రీ నీవాని డెఫినెట్గా మేము ప్రజల కేశవ్ గారు కూడా శాంక్షన్ చేస్తున్నారు ఇది బడ్జెట్. ఇప్పుడు హంద్రీ నీవాని ఇది ఎక్స్టెండ్ చేస్తున్నారు, ప్లస్ వెడల్పు చేస్తున్నారు, వైడెన్ చేస్తున్నారు. దానివల్ల మన అనంతపూర్ జిల్లా, సత్యసాయి జిల్లా సస్యశ్యామలం అవుతుంది, డౌట్ లేదు. ఇటువంటి సాయిల్స్ ఎక్కడ లేవు ఏపీలో. Red soils, pure red soils, మంచి ఫర్టైల్ ల్యాండ్స్ అనంతపూర్ ఇండియాలో కూడా ఎక్కడ లేవు టు బీ ఫ్రాంక్. అంటే మనకు బాగా పనికొస్తుంది ఇది. ఏది మన హార్టికల్చర్కు, ఉద్యాన పంటలకు మంచి పనికొచ్చే ల్యాండ్ ఉంది. కానీ ఎవరు అంటే వాళ్ళు గవర్నమెంట్ కొంతవరకు చేయగలదు, అంత గవర్నమెంట్ పైన డిపెండ్ కాలేము మనము. అలానే ఇంకొకటి మొన్న చిన్న ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ కన్నా మనకు తెచ్చుకోగలిగితే, అంటే ఈ ఫ్రూట్స్లో కూడా ఒక చిన్న ఎగ్జామ్, మా సిస్టర్ కూతురు యుఎస్లో అమెరికాలో ఉంటుంది ఆ అమ్మాయి. మొన్న భోగి పండక్కి రేగిపళ్ళు వేయాలంటే ఇంత చిన్న పాకెట్ 8 రేగిపళ్ళు ఉన్నాయంట, $6 అంట. అంటే ఎంత అవుతుంది మీకు? 500 చిల్లర. అంటే ఒక రేగి పండు 80 రూపాయలు పడింది.
అక్కడ పోయాలని తప్పదు, ఆ పద్ధతి పాటించాలి, మనం మన ట్రెడిషన్ పాటించాలని రేగిపళ్ళతో స్నానం చేయిస్తారు పిల్లలకి భోగి రోజు. అంటే మనము ఎక్స్పోర్ట్ చేయగలిగితే 1 రూపాయిని 100 రూపాయలు చేసుకోగలం మనం. ఆ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ రావాలి. ఈ వాల్యూ అడిషన్ యూనిట్స్ వచ్చే వరకు మనం ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా లేబర్లో మార్పు రావాలి. నేను బాగా పనిచేస్తే రైతు బాగుంటే నాకు మళ్ళీ పని ఉంటుంది అనే ఆలోచన ఉండి రైతులు లేబర్ బాగా పనిచేయగలిగితే అప్పుడే వ్యవసాయం. ఇప్పుడు నేనున్నాను, నేను బాగా పనిచేసి గవర్నమెంట్ పేరు తెస్తే ఆ గవర్నమెంట్కి మంచి పేరు వస్తే మళ్ళీ ఓట్లు వేస్తారు, మళ్ళీ గవర్నమెంట్ వస్తుంది అనే ఆలోచనతో నేను పనిచేస్తే గవర్నమెంట్ సేఫ్గా ఉంటుంది. రైతు కూలీ కూడా నా రైతు బాగుంటే నాకు మళ్ళీ కూలీ ఉంటుందనే ఆలోచన వచ్చి చేయగలిగితే తప్ప మనం ఎన్ని రకాలుగా స్టెప్స్ తీసుకున్నా ఈ వ్యవసాయాన్ని ఎవరూ బాగుపరచలేరు. ఒక వ్యవసాయ కుటుంబంలో వచ్చినట్టు చెప్తున్నాను నేను ఓపెన్, నేను అబ్జర్వ్ చేసినది ఇది. నేను చిన్నప్పటి నుండే, నాకు 85 అంటే 85వ సంవత్సరం 10th అప్పుడు నేను, ఇప్పుడు 54 సంవత్సరాలు నాకు, 55 వచ్చింది. నాకు గుర్తుండి చూసినప్పుడు అప్పుడు వ్యవసాయం వేరుంది, ఇప్పుడు వ్యవసాయం వేరుంది. మేము పొలంకి వెళ్తే 4 కిలోమీటర్లు నడవాలి. వర్షం వస్తే చెట్ల కిందికి పోతే ఉరుములు వస్తాయి, అంటే మెరుపులు వస్తాయి, ఉరుములు పడతాయేమో అని భయపడి బయటే ఉండేవాళ్ళము. మళ్ళీ ఎక్కడ నడుచుకుంటూ వచ్చే లోపల బండి దగ్గర బండి పోదు, అక్కడ మధ్యలో వాగు ఉంటుంది, ఆరిపోయేది. అంటే తడిచి మళ్ళీ ఆరి ఇంటికి వచ్చేవాళ్ళము. ఇప్పుడు ఎవరైనా ఉన్నారు అట్లా? ఆటోలు కావాలి, వీళ్ళకి ట్రాక్టర్లు కావాలి. వర్షం వస్తే అసలు పనికే పోరు, ఇంట్లో పడుకుంటారు. ఇంకా రైతు ఎలా బాగుపడతాడు? అందుకే ఫస్ట్ లేబర్లో మార్పు వచ్చి, వ్యవసాయ కూలీల్లో మార్పు వచ్చి మా రైతు బాగుండాలి అని అనుకుని చేయగలిగితే తప్ప. ప్లస్ నేను ఇంకొక మాట చెప్పాను నాగరాజు గారికి, ఇప్పుడు దేవేంద్ర రెడ్డి గారు మీరు ఒక్కసారి బ్రదర్ మీరు కూడా మీకు ఐడియా ఉంటుంది, రామచంద్ర గారిని అడగండి, 1,00,000 నేను ఇస్తాను, మీకు నంబర్ ఇస్తాను, 1,00,000 ఆవుల్ని మీరు టీటీడీకి కాదు ఇచ్చేది, రైతులకు ఇవ్వండి, బీద రైతులకు. డెఫినెట్గా ప్రకృతి వ్యవసాయం మీరు అన్నట్టు గోమాతని డెఫినెట్గా ప్రతి రైతు పూజిస్తాడు, అక్కడ వచ్చే లాభం ఉంటుంది కాబట్టి ప్రతి రైతు బాగుపడతాడని అందరికీ కోరుకుంటూ దయచేసి అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
కంబదూరులో ప్రోగ్రాం పెడుతున్నాం నెక్స్ట్ మంత్, ఈ మంతే ఉండొచ్చు బహుశా. అక్కడ 20 ఆవులు ఇస్తామని చెప్పాము, హైదరాబాద్ నుంచి తెప్పించి ఇక్కడి నుంచే ఇస్తాం. తొందరగా మీరు నెంబర్ నాకు ఇస్తే ఇక్కడి నుంచి తెప్పిస్తాం. ఓకే సరే.
ఇప్పుడు మనం ఎక్కడ పొరపాట్లు చేస్తున్నాం అర్థమవుతుందా? సార్ చెప్పిన దాంట్లో మనం 100% దీని మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నామో తల్లిదండ్రులు పిల్లలకి వ్యవసాయం పట్ల ప్రోత్సాహం ఇచ్చి, అమ్మ మీ కంప్యూటర్లు, IT professionals ఎంతైతే సంపాదిస్తారో దానికంటే ఎక్కువ రైతు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. అంతకంటే గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చే అద్భుతమైన అవకాశం ఒక్క రైతు చేతిలోనే ఉన్నది. ఇది గుర్తుంచుకోండి. Yes, next.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.